Breaking news. AP ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులకు, ఇక అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. పవన్ కీలక ప్రకటన వివరాలు ఏంటనే తెలుసుకునే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వాలంటీర్ల వ్యవస్థపై ఆసక్తికర వ్యాఖ్యలు. అలాగే పిఠాపురం పర్యటనలో ఉన్న ఆయన పింఛన్లను పంపిణీ చేశారు. అయితే అనంతరం జరిగిన సభలో పింఛన్ల పంపిణీ గురించి ప్రస్తావిస్తూ వాలంటీర్ల గురించి కామెంట్స్ చేశారు. అయితే వాలంటీర్లు లేకపోతే పింఛన్ పంపిణీ ఆగలేదు కదా, గత ప్రభుత్వం వాలంటీర్లు లేకపోతే పింఛన్ల పంపిణీ ఆగిపోతుందని ఊదరగొట్టిందని విమర్శించారు. అయితే అదేవిధంగా సచివాలయ ఉద్యోగులు పింఛన్లను పంపిణీ చేస్తున్న విషయాన్ని అయితే గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం పింఛన్ కూడా పెంచి ఇస్తుందన్నారు. అలాగే సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారని, గతంలో పింఛన్ల పంపిణీ 4-5 రోజులు తీసుకునేవారన్నారు. అయితే పవన్ కళ్యాణ్ మరి ఈ యొక్క సందర్భంగా మాట్లాడుతూ ఇవాళ రాత్రి లేదా మంగళవారం ఉదయంలోగా దాదాపు 100% పింఛన్ల పంపిణీ పూర్తవుతుందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. వాలంటీర్లను ప్రత్యామ్నాయ ఉపాధి ఎలా కల్పించాలి అనే అంశంపై ఆలోచన చేస్తున్నామన్నారు డిప్యూటీ సీఎం. ఇక త్వరలోనే ఓ నిర్ణయం అయితే తీసుకుంటామన్నారు. వాలంటీర్ విషయంలో పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాన్ని గమనిస్తే కనుక ఒక్కో సచివాలయానికి 10 మంది వరకు ఉద్యోగులైతే ఉన్నారని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. వీరందరి సేవలు కూడా వినియోగించుకుంటే ఒక్క రోజులోనే పింఛన్ల పంపిణీ పూర్తి చేయొచ్చన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఖచ్చితంగా బాధ్యత, జవాబుదారీతనం ఉంటుందని, అలాగే సచివాలయ ఉద్యోగి ఎవరైనా ఇకపై డబ్బులు అడిగితే ఫిర్యాదు చేయాలని పవన్ కళ్యాణ్ సూచించారు. చూశారు కదండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పటికీ అలా చేయరని, ఎవరైనా డబ్బులు అడిగితే గనుక కలెక్టర్ దృష్టికి, కూటమి నాయకుల దృష్టికి తీసుకురావాలని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. గత 5 ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగుల్ని, వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారని, తమ ప్రభుత్వం వాటిని సరిదిద్దే ప్రయత్నంలో ఉందన్నారు. వాలంటీర్ల అంశంపై ఏపీ మంత్రి కందుల దుర్గేష్ కూడా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే వాలంటీర్ విషయంలో ప్రభుత్వం మంచి నిర్ణయం అయితే తీసుకుంటుందని, ఈ యొక్క సందర్భంగా కూటమి అన్యాయం చేయబోదని గమనించాలని గుర్తు చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.